తాజా అంశాన్ని చూస్తున్నాం. వైద్య ఆరోగ్య శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష చేపట్టారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, సీఎం సమీక్షకు సంబంధించిన వివరాలేంటి?
ముఖ్యమంత్రి చంద్రబాబు వైద్య ఆరోగ్య శాఖ శాఖకు సంబంధించి సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రత్యేకించి రాష్ట్రంలోని సీజనల్ వ్యాధులు విజృంభించడం, వాటి నియంత్రణకు సంబంధించినటువంటి అంశాలపైన సీఎం సమీక్షిస్తున్నారు. ఇటీవల డయేరియా కేసులు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల డయేరియా కేసులు ఉత్పన్నం కావడంతో ముఖ్యమంత్రి తక్షణ ఆదేశంగా ఈ సమీక్ష చేపట్టి తక్షణ కార్యాచరణ చేపట్టాలని చెప్పి అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం ఈ సమీక్షకు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ తో పాటు పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా హాజరయ్యారు. అలాగే ఆ శాఖ ఉన్నతాధికారులు కూడా హాజరయ్యారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ తరహా తాగునీటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి అధికారులని, ఆయా శాఖ మంత్రులను కూడా ఆదేశించారు. ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ఈ తరహా ఈ తరహా సీజనల్ వ్యాధులు, అలాగే గిరిజన ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులు పెద్ద ఎత్తున ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. వీటన్నిటిని నియంత్రించాల్సిన అవసరం ఉంది. తక్షణ తక్షణం దానికి సంబంధించినటువంటి మందులు కూడా ఉంచుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.